ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఉమా లేకుండా షాపింగ్కి వచ్చాం. ఆ చెల్లె లేకుండా ఈ చెల్లెని తీసుకొని వచ్చాను. ఎలా ఉంటుందో రమ్మన్నా లేదు, రమ్మని చెప్పా.
మా చెల్లెకి సర్ప్రైజ్ ఇవ్వాలని
రమ్మని చెప్తే ట్యూషన్ నుంచి వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నయ్య అని అందుకే రాలేదు. ఇది మాకు దగ్గర కాబట్టి మేము ఇటు వచ్చేసాం అనమాట. వాళ్ళు కూకట్పల్లి సమాజ్ కూడా వాళ్ళకి దగ్గర అనమాట. Okay, thank you so much. Hello అండి, అందరికీ నమస్కారం. చెల్లెతో అలాగే నా వైఫ్తో ఇద్దరితో గోల్డ్ షాపింగ్కి వస్తే ఎలా ఉంటుంది అంటారు? మామూలుగా ఉండదు కదా, అదిరిపోతుంది కదా. సో ఈరోజే అండి రాఖీ నీకు
రాఖీ వస్తుంది కదా అన్నయ్య, మరి రాఖీ, వరలక్ష్మి వ్రతం
వరలక్ష్మి వ్రతం వస్తుంది.
సో ఇవాళ అయితే మేము జస్ట్ షాపింగ్ అంటే నేను ముకుందా జ్యువెలర్స్లో మీకు తెలుసండి వీడియోస్ చేస్తూ ఉంటానని. సో ముకుందా జ్యువెలర్స్లో సిల్వర్ ప్యాటర్న్ అంతా కూడా ఉంది ఇక్కడ మనకి. సో చూపిస్తా ఈ సిల్వర్లో అంటే గోల్డ్ ఎలాగో మీరు చూస్తూ ఉంటారు, నేను చూపిస్తూ ఉంటాను. సో సిల్వర్లో ఏంటంటే ఇప్పుడు మనకి పూజలు అవన్నీ బాగా జరుగుతుంటాయి శ్రావణ మాసం కాబట్టి, అండ్ గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కానీ అండ్ పూజా సామాగ్రి కావన్నీ ఎంతలో వస్తుంది ఏంటో అవన్నీ చూపించడంతో పాటు అలాగే మా చెల్లెకి కూడా ఒకసారి ఆ సిల్వర్ ఐటమ్స్ ఎలా ఉంటాయో చూపిద్దామని చెప్పేసి వచ్చాము. ఎలా ఉంది, నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది రియల్గా. నేను ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి నాకు చాలా నచ్చాయి అనమాట. చాలా కలెక్షన్ కూడా చాలా బాగుంది. నాకు అక్కడ జుమ్కీస్ సెట్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే రీజన్ మనకు మన బడ్జెట్లో ఎఫర్ట్ చేయగల బడ్జెట్లో ఉన్నాయన్నమాట. సో డెఫినెట్గా విజిట్ చేయండి, నాకైతే బాగా నచ్చాయి.
ఎస్. సో మన ముకుందా జ్యువెలర్స్లో మీరు జనరల్గా వచ్చినట్టయితే గోల్డ్ ఎంత బాగుంటుందో సిల్వర్ కూడా సెక్షన్ కూడా అంత బాగుంది. డెఫినెట్గా సిల్వర్ సెక్షన్ కూడా రండి. సో
ఇంకొకటి ఇక్కడ గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. మనం ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వచ్చు, రిటర్న్ గిఫ్ట్స్గా అలా ఇవ్వాలనుకున్న అవి కూడా చాలా బాగున్నాయండి.
అవును, అంటే తక్కువ ప్రైస్లో మంచి ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ చాలా.
చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎగ్జాక్ట్. బర్త్డేస్ పార్టీస్కి, బర్త్డేస్కి ఎవరికైనా మనం గిఫ్ట్, మన కజిన్స్కి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్.
సో ఒక్కసారి అయితే మీరు రండి, ఇక్కడ చూడండి వెనక కనిపిస్తున్న చిన్న చిన్న చైన్స్, ఇయర్ రింగ్స్ ఇవన్నీ ఎస్ అవన్నీ కూడా మనకి 700 600 కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అలాగే గోల్డ్ అయితే అటుపక్క ఉంది సెక్షన్, గోల్డ్కి అయితే తర్వాత తీసుకెళ్తాను. ప్రస్తుతానికి అయితే దీంట్లో వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే అమ్మవారి కలశము అండ్ అలాగే అమ్మవారి దీప ప్రమిదలు, అలాగే అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మొత్తం అండి. టోటల్గా ఎన్ని ఐటమ్స్ వచ్చాయి? అమ్మవారి కలశము, అమ్మవారి రూపు, అలాగే దీప ప్రమిదలు, దాని తర్వాత పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసుకునేది, తర్వాత చిన్న ప్లేట్, దాని తర్వాత పెద్ద ఫ్లవర్స్ వేసుకునే, వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకునే ఫ్లవర్స్ది, అండ్ అలాగే దాంతోపాటు ఇంకా కలశము, ఇంకా దాంతోపాటు తీర్థం గ్లాస్ అండ్ స్పూన్ అవన్నీ కూడా కలిపి మనకి రండి.
కలశం
అంటే ఆ సిల్వర్ ఈ సిల్వర్ అలాంటి సిల్వర్ కాదు, స్వచ్ఛమైన వెండి అమ్మవారికి అనమాట. అమ్మవారి రూపం ఎంత బాగుందో స్వచ్ఛమైన వెండిలో. మనం ఎప్పుడైనా సరే వెండి తీసుకునేటప్పుడు అమ్మవారికి పూజలు తీసుకున్నప్పుడు ఎటువంటి కోటింగ్స్ లేకుండా ప్యూర్గా మనం ఎలాగా కోరికలు కోరుతామో అలాగా ప్యూర్గా మనం కూడా ఇస్తే బాగుంటుంది కదా. ఎటు ఎస్, మొత్తం సెట్ అంతా కలిసి 1,18,000కి సెట్ వస్తుంది.
1,18,000
నేను అదొకటి, అది కూడా మీకు షార్ట్ వీడియో దీంట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. అది కూడా మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోవచ్చండి. ఎంత బాగున్నాయండి, అంత బాగున్నాయి. ఇంకా మీరు షోరూమ్కి విజిట్ చేశారంటే చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి నేను కొత్తపేట షోరూంలో ఉన్నాను. సో డెఫినెట్గా మీరు కూడా రండి. మన ముకుంద జ్యువెలర్స్ వచ్చేసి ఖమ్మం, సోమాజిగూడ, కొత్తపేట అండ్ ఖమ్మం, వైరా, కూకట్పల్లి, కొత్తపేట, సోమాజిగూడ అండ్ ఖమ్మంలో ఉందన్నమాట. ఎక్కడైనా మీరు విజిట్ చేయొచ్చు. అండ్ అలాగే ఆన్లైన్లో కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఇస్తాను. అండ్ అలాగే మా ముకుంద జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. నేను ముందు ముందు అన్ని మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తుంటాను. ఈ వీడియో మీరు ఇన్స్టాగ్రామ్లో చూసినట్టయితే వెంటనే మా యొక్క ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో అవ్వండి. మా ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా ఫాలో అవుతే మీకు మంచి మంచి కాంటెస్ట్ కూడా పెడుతుంటాం మేము. సో డెఫినెట్గా దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? Thank you so much. ఇంకేం చెప్పాలా మీకు? బాగా
బాగుంది. షాపింగ్కి వస్తే మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారనమాట. అన్ని ఐటమ్స్ బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసింది. పిల్లలు ఇంట్లో ఉన్నారని వెళ్ళిపోతున్నా.
లేకపోతే పోవచ్చు, లేకపోతే వచ్చేది కాదనమాట. Okay, thank you so much. Bye bye. Thank you Mukunda jewellers.